ఈరోజు మనం ఆరున్నర శృతిలో విఘ్నేశ్వర స్వామి మీద ఒక పాట పాడుకుందాం. నటభైరవి రాగం. ఒకసారి స్వరాలు చూద్దాం. సా రీటు గావన్ మావన్ పా ధావన్ నీవన్ అండ్ సా అన్నమాట. పాటలోకి వెళ్దాం. తొలి పూజ నీదేనులే ఓ గణనాథ జయమీయరారా దేవ, తొలి పూజ నీదేనులే ఓ గణనాథ జయమీయరారా దేవ, తొలి పూజ నీదేనులే. మూషిక వాహన ముని జన వందిత పార్వతి తనయ గణనాయక, మూషిక వాహన ముని జన వందిత పార్వతి తనయ గణనాయక, ఎలుక వాహన ఏకదంత, ఎలుక వాహన ఏకదంత, కాపాడరారా విఘ్నేశ్వర, మమ్ము కాపాడరారా విఘ్నేశ్వర. తొలి పూజ నీదేనులే ఓ గణనాథ జయమీయరారా దేవ, తొలి పూజ నీదేనులే. కుడుములు ఉండ్రాలు నీకు పోతుర కడుపార సేవించు గణనాయక, కుడుములు ఉండ్రాలు నీకు పోతుర కడుపార సేవించు గణనాయక, ముక్కంటి తనయ ముద్దు వినాయక, ముక్కంటి తనయ ముద్దు వినాయక, కాపాడరావా ఓ దేవదేవ, కాపాడరావా ఓ దేవదేవ, తొలి పూజ నీదేనులే ఓ గణనాథ.
జయమీయ రారా దేవ తొలి పూజ నీదేనులే, తొలి పూజ నీదేనులే. ఓ గణనాథ జయమీయ రారా దేవ తొలి పూజ నీదేనులే. ఇలా ఉంది పాట. ఇక్కడ మీకు స్వరం అంతా పెట్టేశాను ఆల్రెడీ. తొలి పూజ నీదేనులే నిస నీద నీరిగా ఓ మగ గణనాథ మప పామ జయమీయ రావ జయమీయ పాదదాప రా జయమీయ రావ రావాల మదప మగ దేవా రిసనిదా అలా వస్తుందన్నమాట. అలాగే అది చర పల్లవి చరణంలోకి వస్తే మూషిక వాహన గాప పదానిని ధనిద పదానిని ముని మూషిక వాహనకి గాప పదానిని ముని జన వందిత దానిద పదానిని పార్వతి తనయ పానిద పామప గణనాయక దద పామప మగ ఎలుక వాహన పద ప పద ప ప ఎలుక ఎలుక పద ప వాహన మమ ప ఏకదంత దాప మాప మగ కాపాడరారా రిగ మగారి సనిద విఘ్నేశ్వర విఘ్నేశ్వర నిరిరిగా మమ్ము గగ కాపాడరారా సేమ్ కాపాడరారా నీరి రిగా మగారి సనిద విఘ్నేశ్వర విఘ్నేశ్వ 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 విఘ్నేశ్వర వి నీరి రి పమగ నీరి రి గమగ నీరి రి పమగ విఘ్నేశ్వర. కొంచెం అలా సాగదీయాలి లాస్ట్లో లాస్ట్లో సాగదీస్తే వచ్చేస్తుంది అనమాట. నీరి అంటే సరిపోతుంది ఇక్కడ. ఓకే, ఇది స్వరం అన్నమాట. ఒకసారి చూపిస్తాను. ఎవరికైనా ఈ పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై సాయిరామ్.